హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, దాబా స్టైల్లో చేసుకుందాం. అలాగే ఇది చపాతీ, రైస్, పుల్కా అలాంటి వాటికి చాలా సెట్ అవుతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ అయినటువంటి ఈ ఎగ్ మసాలా గ్రేవీని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు, కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని కూడా వీటిలో వేసుకొని ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఇలా ఫ్రై చేసే ముందు కాస్త ఘాట్లు పెట్టేసి ఫ్రై చేసుకున్నట్లయితే మనం మసాలా పట్టేటప్పుడు స్పైసీ అంతా కూడా ఎగ్స్లోకి వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎగ్స్ని ఈ విధంగా చేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే టమాటాను సన్నగా కట్ చేసుకొని ఇదే ఆయిల్లో వేసుకొని కాస్త ఫ్రై చేసుకుందాం. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ టమాటా ఆనియన్ కాస్త లైట్గా సాఫ్ట్ అవ్వాలి. ఇలా అయ్యే ముందు దీనిలోకి నాలుగైదు జీడిపప్పు పలుకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన ముక్క వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా చేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కాస్త సాఫ్ట్గా అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అనేవి ఏం పోయకుండానే ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసుకుని రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడిన తర్వాత చిన్న బగారా ఆకు వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి సన్నా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద పాటి ఉల్లిగడ్డ తీసుకుని సన్నా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఈ ఉల్లిపాయ అంతా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు నుండి మూడు వరకు సన్నా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ టమాటో పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకూడదు. ఇప్పుడు జస్ట్ ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత ఇలా స్పైసెస్ అంతా కూడా ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా వేసేసుకుందాం. వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా కాస్త ఆయిల్ పైకి తేలేటప్పుడు పసుపు, అలాగే రుచికి తగ్గ కారం, ఉప్పు, ధనియాల పొడి, కాస్త గరం మసాలా వేసేసుకుందాం. వేసేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని ఒకసారి బాగా కలిపేద్దాం ఈ గ్రేవీలో.
ఇలా కలిపేసుకున్న ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు విస్క్ చేసినటువంటి పెరుగును వేసుకుందాం. లేదంటే ఫ్రెష్ క్రీమ్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా పెరుగు వేయడం ద్వారా టేస్ట్ అనేది ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఈ పెరుగు కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం ఉండదు, త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోయింది కర్రీ అంతా కూడా. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. గ్రేవీ అంతా కూడా పర్ఫెక్ట్గా దగ్గరకు వచ్చేసింది. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసేసుకుని నెక్స్ట్ దీనిలోకి వన్ టీ స్పూన్ వరకు క్రష్ చేసినటువంటి కసూరి మేతి వేసుకుందాం. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇలా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్లో ఎగ్ కర్రీ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాం కదా. మీరు ఎప్పుడైనా ఎగ్ చేయాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. పిల్లలు టమాటా వద్దు, ఆనియన్స్ వద్దు అని గోల చేస్తున్న వాళ్ళకైతే ఇలా చేసినట్లయితే మాత్రం తప్పకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ ఎగ్ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.